మన టాలీవుడ్ హీరోలు కూడా ఒక్కొక్కరు ఒక్కో దేవుడిని ఆరాధిస్తూ ఉంటారు. చిరంజీవి, పవన్ కళ్యాణ్ హనుమంతుని భక్తులు. వెంకటేష్ కి వినాయకుడిపై నమ్మకం ఎక్కువ. బాలకృష్ణకి నరసింహస్వామి అంటే ఇష్టం. మోహన్ బాబు షిరిడి సాయి భక్తులు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా లిస్ట్ ఉంది. అయితే ఫిబ్రవరి 27న దేశవ్యాప్తంగా శివరాత్రి సంబరాలు ఘనంగా జరిగాయి. కాబట్టి టాలీవుడ్ హీరోల్లో శివుడికి అపర భక్తుడు ఎవరైనా ఉన్నారా అనే చర్చ సోషల్ మీడియా తెగ నడిచింది. ఈ ప్రశ్నకు సమాధానం ప్రభాస్ అనే చెప్పాలి. అవును, ప్రభాస్ కి అలాగే కృష్ణం రాజుకు శివుడు అంటే అపారమైన నమ్మకం. కృష్ణంరాజు భక్త కన్నప్ప అనే సినిమాలో నటించిన సంగతి తెలిసిందే. ప్రభాస్ కి కూడా అంతే. తన భక్తిని చాలా సినిమాల్లో చాటుకున్నాడు ప్రభాస్. డౌటా? కావాలంటే ఈ లిస్ట్ ను ఒక లుక్ వేయండి, మీకే అర్థమవుతుంది. First one Eeshwar. Prabhas debut movie Eeshwar. ఈ సినిమాలో ప్రభాస్ క్యారెక్టర్ పేరు కూడా ఈశ్వర్. జైన్సీ పరంజీ ఈ సినిమా డైరెక్టర్. ఈశ్వర్ అనేది శివుడికి మరో పేరు అనే సంగతి తెలిసిందే. ఈ సినిమాను కూడా 2002 నవంబర్ 11న అంటే సోమవారం నాడు రిలీజ్ చేశారు. సోమవారం శివునికి ఇష్టమైన రోజు అనే సంగతి తెలిసిందే. సెకండ్ వన్ అడవి రాముడు. ఈ సినిమాలో ఒక సీన్ లో ప్రభాస్ పాముని మెడలో వేసుకుంటాడు. అప్పుడు అతని ఫ్రెండ్స్ అంతా శివుడిలా ఉన్నావు అంటూ ప్రశంసిస్తారు. థర్డ్ వన్ ఛత్రపతి. అలాగే ప్రభాస్ ని మాస్ హీరోగా నిలబెట్టిన సినిమా ఛత్రపతి. రాజమౌళి ఈ సినిమాకి డైరెక్టర్. ఈ సినిమాలో ప్రభాస్ పేరు శివ, అది కూడా శివుని రిఫరెన్స్ అనే సంగతి తెలిసిందే. తర్వాత ఛత్రపతిగా మారతాడు. ఫోర్త్ వన్ పౌర్ణమి. ప్రభాస్ హీరోగా ప్రభుదేవ డైరెక్షన్ లో తెరకెక్కిన సినిమా ఇది. ఇందులో ప్రభాస్ క్యారెక్టర్ పేరు శివకేశవ నాయుడు. శివకేశవ అంటే శివుని రిఫరెన్స్ అనే సంగతి తెలిసిందే. అలాగే ఈ సినిమాలో ఒక సీన్ ఉంటుంది. అందులో ప్రభాస్ ఫ్లూట్ ఊదితే పాము వచ్చి అతని మెడ చుట్టూ చేరుతుంది. అది కూడా శివుని రిఫరెన్స్ అని సంగతి తెలిసిందే. Fifth one Yogi. Prabhas V V Vinayak combination లో రూపొందిన సినిమా ఇది. ఇందులో ప్రభాస్ పేరు ఈశ్వర్ ప్రసాద్, అంటే శివుని రిఫరెన్స్ అని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అంతేకాదు, ఈ సినిమాలో ప్రభాస్ ఇంట్రో సాంగ్ కూడా శివుడి పైనే ఉంటుంది. Sixth one Baahubali the beginning. Prabhas Rajamouli Rana combination లో వచ్చిన ఈ సినిమాలో యంగ్ ప్రభాస్ క్యారెక్టర్ పేరు శివుడు. తర్వాత అతను మహేంద్ర బాహుబలిగా మారతాడు. అలాగే ఈ సినిమాలో శివలింగం పట్టుకొని వెళ్లే ఎపిసోడ్ ఉంటుంది. బ్యాక్గ్రౌండ్ సాంగ్ కూడా ఉంటుంది. Seventh one Baahubali 2. Prabhas Rajamouli Rana combination లో వచ్చిన ఈ సినిమాలో ప్రభాస్ అమరేంద్ర బాహుబలిగా కనిపిస్తాడు. అలాగే అనుష్కని ఇంప్రెస్ చేయడానికి కుంతల రాజ్యం వెళ్ళినప్పుడు అతని పేరు శివుడు అని చెబుతాడు. ఎయిత్ వన్ ఆది పురుష్. రామాయణం ఆధారంగా రూపొందించిన ఈ సినిమాలో ప్రభాస్ హీరో. ఇందులో శివోహం అనే పాట ఉంటుంది. Ninth one Salaar. Prabhas Prashanth Neel combination లో రూపొందిన ఈ సినిమాలో ప్రభాస్ క్యారెక్టర్ పేరు దేవ, అది కూడా శివుడికి మరో పేరు అని అంటుంటారు. టెన్త్ వన్ కల్కి. ప్రభాస్ హీరోగా నాగ్ అశ్విన్ డైరెక్షన్ లో తెరకెక్కిన ఈ సైన్స్ ఫిక్షన్ మూవీలో ప్రభాస్ క్యారెక్టర్ పేరు భైరవ, అది కూడా శివుని రిఫరెన్స్ అని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. 11th one Kannappa. Manchu Vishnu నటిస్తున్న కన్నప్ప సినిమాలో ప్రభాస్ కూడా చిన్న క్యామియో చేస్తున్నాడు. ఇందులో అతని క్యారెక్టర్ పేరు రుద్ర, అది కూడా శివుడికి మరో పేరు అని సంగతి తెలిసింది. ఇక ఈ సినిమా కథ అంతా శివుడి పైనే ఉంటుంది.